హాయ్ అండి, welcome to JK properties. తిరుపతికి కేవలం 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో 2 ఎకరాల 25 సెంట్లు సేల్కి అయితే వచ్చిందండి. ఈ మొత్తం ల్యాండ్ మ్యాంగో గార్డెన్ అండి. ఇక్కడ మీరు అడుగు పెట్టగానే ఆ ఫ్రెష్ నేచర్ స్మెల్, మామిడి చెట్ల చల్లని నీడ, పక్షుల కిలకిలతో ఒక స్వర్గధామంలో వచ్చేసామా అనిపిస్తుంది. ఈ ల్యాండ్కి రోడ్డు కనెక్టివిటీ కూడా చాలా బాగా ఉంటుందండి. అలాగే ల్యాండ్లో బోర్ ఉంది, అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఉందండి. ఇక లొకేషన్ డిస్టెన్స్ చూసామంటే తిరుపతి నుండి కేవలం 15 కిలోమీటర్లు మాత్రమేనండి ఇక్కడికి. అలాగే ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినటువంటి అప్పలాయగుంట టెంపుల్కి జస్ట్ 3 కిలోమీటర్స్ మాత్రమేనండి ఇక్కడ నుండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కొలువైనటువంటి తనపల్లికి కేవలం 6 కిలోమీటర్లు మాత్రమేనండి. ఈ ల్యాండ్కి రెండు వైపులా రోడ్డు కనెక్టివిటీ ఉందండి. ఒకవైపు అప్పలాయగుంట టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఇంకొక వైపు రామాపురము పూడి రోడ్డు నుంచి కూడా రోడ్డు కనెక్టివిటీ అయితే ఉందండి. ఈ ల్యాండ్కి కార్ యాక్సెస్ కానీ, ట్రాక్టర్ కానీ, లారీ కానీ ఏ వెహికల్కైనా యాక్సెస్ అవుతుందండి. ఈ ల్యాండ్ ఫామ్ హౌస్ కోసం కానీ, వీకెండ్ హోమ్ కోసం కానీ, లేదా రిటైర్మెంట్ తర్వాత ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి అనుకునే వాళ్ళకైతే చాలా సూటబుల్గా ఉంటుందండి. ఇక ప్రైస్ చూసామంటే కేవలం 80 lakhs మాత్రమేనండి పర్ ఎకర్. ఈ ల్యాండ్ని ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయగలరు. సో thank you friends. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ని మరెన్నో చూడడానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.